దీంట్లో కూడా నేను లాస్ అయ్యాను సార్. దగ్గర దగ్గర 2 lakhs loss అయింది. అది మొత్తం పోయింది, తోట అంతా పోయింది. కానీ మళ్ళీ వెనుకోలేదు, ఏం చేయాలనేది వెనుకోలేదు. అతనికి ఫోన్ చేసి
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం ఇటిక్యాల గ్రామం, లక్షెట్టిపేట మండలం, మంచిర్యాల జిల్లాలో విశ్వేశ్వర్ రెడ్డి గారి డ్రాగన్ ఫ్రూట్ తోటలో ఉన్నాం. ఇది ఎకరం 25 సెంట్లో మొట్టమొదటిసారిగా ఆయన వ్యాపారంలో ఉంటూ వ్యవసాయం మీద మక్కువతో మొదలుపెట్టారు. ఇది ఎన్ని నెలలు ఏమిటి విశ్వేశ్వర్ రెడ్డి గారిని అడుగుదాం. విశ్వేశ్వర్ రెడ్డి గారికి ఈయన అంతా ఇక్కడ తోటలు అంతా చూస్తుంటాడు. ఎక్కడా కలుపు రాకుండా ఇదంతా కూడా చాలా చక్కగా చేసావు, బాగా చేసావు. విశ్వేశ్వర్ రెడ్డి గారు చెప్పండి మీరు.
నా పేరు విశ్వేశ్వరరెడ్డి సార్, ఇటిక్యాల గ్రామము, లక్షపేట మండల్. నేను 2 years అవుతుంది ఇది పెట్టి, ఇప్పుడు 2 years start అయింది.
2
నేను నిమటోడ్స్ వచ్చినప్పుడు చూసుకున్నా ఫస్ట్. ఎవరెవరో వచ్చి చెప్పారు నిమటోడ్స్కు బయట మందులు దొరుకుతాయి మందులు దొరుకుతాయి అని. కానీ నేను అట్లా చూడకుండా యూట్యూబ్లో చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్నాక నిమటోడ్స్ మీ దగ్గర నుంచి మందు నాకు మంచిగా అనిపించి తెప్పించుకున్నా.
వేసిన ఎన్ని నెలలకి మీకు నెమటోడ్స్ వచ్చాయి? అంటే ఎలా తెలుసు మీకు? ఎన్ని నెలలకి?
నాకు వేసిన 8 monthsకు ఒక అతను వచ్చి, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది, వాళ్ళు వచ్చి చూసి నిమటోడ్స్ ఉంది ఇది కొంచెం కెమికల్ వాడమంటే నేను వాడకుండా ఉన్నా. వాళ్ళు కెమికల్ వాడిరంట. కెమికల్ వాడితే తర్వాత వచ్చి కూడా అన్నాడు, నేను కెమికల్ వాడితే నాకు రిజల్ట్ రాలేదు అంటే నేను అప్పుడు చెప్పినా మళ్ళీ నీమ్ జాప్ వాడు దానికి రిజల్ట్ వస్తుంది. నాకన్నా ఆయన ఎక్స్పీరియన్స్, కానీ ఆయనకు మళ్ళీ నేనే చెప్పిన నీమ్ జాప్ వాడని.
అంటే ఖర్చు ఎక్కువైపోతుంది కదా మరి అట్లా.
అంటే కెమికల్ ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆయన చెప్పిన రేటుకు ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆయన చెప్పిండు కెమికల్ రేట్ ఇంత ఉందని చెప్పిండు, నేను నీమ్ జాప్ రేట్ ఇంత ఉందంటే కెమికల్ రేటే ఎక్కువ అవుతుంది అని అన్నాడు.
మీకెప్పుడు భయం అనిపియలేదా? అందరూ చుట్టుపక్కల అందరూ కెమికల్స్ వాడుతున్నారు, నేను ఒకటే ఇలా ఇట్లా వచ్చాను, ఒకవేళ నాకు నష్టం అవుతది, పంట ఏమైనా అవుతుంది అని భయం వేస్తుంది కదా ఏ ఫార్మర్కైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే.
నాకు అట్లా అంటే నేను భయం అనిపించలేదు నాకైతే. నేను ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేసినాను. గ్రోత్ కావాలి గ్రోత్ కావాలని మేము కాంటాక్ట్ అయితే గ్రోత్ ఫిట్ దొరుకుతుంది, గ్రోత్ ఫిట్ వస్తే మంచిగా ఉంటుంది అన్నందుకు గ్రోత్ ఫిట్ కూడా నేను ట్రై చేసాను. కిందకు మచ్చ వచ్చింది, దీనికి గ్రోత్ ఫిట్ వాడాను, ఇది తగ్గిపోతూ వస్తుంది. అది కూడా మంచిగా రిజల్ట్ ఇచ్చింది. ఎలాంటి ప్రాబ్లం నాకు గ్రోత్ ఫిట్ పోసినాక ఫంగస్ కూడా వస్తలేదు ఎక్కడ, ఫంగస్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ నీట్గా ఉంటుంది. ఇక అది తప్ప నేను వేరే ఏ మందులు వాడతాను, కెమికల్ అసలు వాడనే వాడతలేదు.
మీకు గ్రోత్ ఫిట్ వాడారు, నెమ్జాప్ ఏమో నెమటి సైడ్కి వాడారు.
సరే,
మీరు ఇంకేమీ వాడట్లేదా ఇప్పుడు?
ఇంకా ఏం వాడట్లేదు సార్, ఓన్లీ పశువుల ఎరువు అవి వాడుతున్నాను అంత తప్ప ఇక వేరే వాడట్లేదు.
Very good. మీకు ఇప్పుడు ఒక క్రాప్ అయిపోయింది కదా, ఎట్లాగొచ్చింది?
ఒక క్రాప్ అయిపోయింది, మంచిగా వచ్చింది క్రాప్ వచ్చింది, పండు సైజు కూడా మంచిగా వచ్చింది. వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ కావాలని వచ్చారు నా దగ్గరికి, కానీ దొరకలేదు, ఫ్రూట్ దొరకలేదు.
దొరకలేదు. అంటే మొట్టమొదటి పంట తీసి
అంటే నేను పెట్టి 9 months అయింది కాబట్టి 9 monthsలోనే వచ్చింది క్రాప్, అది సరిపోలేదు.
ఇప్పుడు మీకు ఇది అసలు పెట్టమని ఎవరు అడ్వైస్ చేశారు?
నేనే చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటూ ఉన్నాను యూట్యూబ్లో, థాట్ వచ్చి పెట్టేసాను.
అంటే
తర్వాత నాకు ఈ మొలకలు ఇచ్చిన అప్పటి నుంచి పరిచయం నాకు, అతనికి ఉన్నది పోయి చూసి వచ్చినాక నాకు మంచిగా అనిపించింది, మంచిగా అనిపించి ఇమీడియట్లీ తెచ్చుకున్నాను.
ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉంటారా మీ దగ్గరికి?
వస్తాడు 15 daysకి ఒకసారి వస్తాడు.
ఏమంటా ఉన్నారు ఇలాగా ఉంది అని?
అసలు ఆయన ఆశ్చర్యపోతుంది, నువ్వు ఎట్లా పెంచినావు దీన్ని, ఎట్లా మెయింటెనెన్స్ చేసినావు, నాది ఇంత లేకుండే అని అంటున్నాడు అతని.
ఆయన ఎరువులు వాడతానే ఉంటారా?
ఆయన మొత్తం వాడతాడు, ఫర్టిలైజర్ వాడతాడు, అన్నీ వాడతాడు. నాకు అది నచ్చలే, నేను తెచ్చుకొని కొంచెం దాన్ని మంచిగా చేసుకున్నట్లు. ఫస్ట్ దీంట్లో కూడా నేను లాస్ అయ్యాను సార్, దగ్గర దగ్గర 2 lakhs loss అయ్యాను. ఎలా అంటే ఈ మొక్కలు తీసుకొని వచ్చిన నాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు అప్పుడు. దీని ఈ బోదలు కొట్టలే నేను, డైరెక్ట్ కింద పెట్టేసిన. కింద పెట్టేస్తే 15 days వర్షాలు, అప్పుడు బాగా వర్షాలు వచ్చినాయి,
15 రోజులు కొట్టింది,
అవును,
అది మొత్తం పోయింది, తోట అంతా పోయింది. కానీ మళ్ళీ వెనుకోలే, ఏం చేయాలనేది వెనుకోలే. అతనికే ఫోన్ చేసిన, నాకు ఇట్లా పోయినా ఏం చేద్దామంటే, అన్న మీరు ఏం బాధపడకూడదు, ఒక 10 rupees ఇవ్వరు ఎక్స్ట్రా, నేను మీకు మళ్ళీ మొక్కలు ఇస్తాను అన్నాడు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పెట్టి మళ్ళీ ఒక 1 lakh ఎక్కువ ఖర్చు అయినా సరే అని ఇవన్నీ చేయించినాకనే మళ్ళీ చేయించిన అట్లా.
అదే ఇప్పుడు ఖర్చు ఎరువులు వాడిన దానికి మీరు మన గ్రోత్ ఫిట్, జీవా, తర్వాత నెమ్జాప్, తర్వాత మన పేడెరువు వేస్తున్నారు కదా, దానికి ఖర్చులో ఏమన్నా తేడా కనపడుతుందా?
అప్పుడు గెటప్ అయింది. అతను కెమికల్ వాడిండు కదా, అతని చూసుకుంటే నాకు తక్కువనే అయింది,
తక్కువనే.
అతనికి బాగా అవుతుంది. 4 daysకి ఒకసారి 999 కొడతాడు, 28 28 0 కొడతాడు, దాని ఖర్చు బాగుంది. నాకు అట్లా లేదు. నేను 3 monthsకి ఒకసారి పశువుల ఎరువు వేసుకుంటాను, మీరు చెప్పిన గ్రోత్ ఫిట్ వాడుతున్నాను, సరిపోతుంది. వాటర్ కూడా 15 daysకి ఒకసారి పెడుతున్నాను.
డ్రిప్ కూడా బాగా పెట్టారు, రింగ్ మాదిరి చేసి.
అయితే డ్రిప్ ఫస్ట్ వాళ్ళు ఏం చేసిందంటే సార్, వాళ్ళు స్టేట్ వేసిపోయారు.
క్రాస్ పెట్టిండ్రు.
నేను మళ్ళీ నా సొంత ఆలోచనతో నేను చేయించుకున్నాను.
చాలా చక్కగా
నేను నా వర్కర్లతో చేయించిన, ఎవరిని పిలిచలే, ఈయన నా షాప్లో ఉన్న పిల్లలతో చేయించుకున్నాను.
Very good.
గిదా మీ దానికి.
పైన కూడా మళ్ళీ నేనే ప్లాన్ చేసుకున్నా, షవర్ లాగా రావాలి సమ్మరు అన్నట్లు పైన కూడా నేనే పెట్టుకున్నా, స్ప్రింక్లర్లు పెట్టుకున్నా పైన మొత్తం.
అదే అదే అవును. ఈ స్ప్రింక్లర్లు పెడతాం, ఈ షేడ్ ఇవ్వటం వ్యవసాయంలో అనుభవం లేకుండా
అనుభవం లేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి.
ఎక్స్పీరియన్సు. అంటే మనం ఏదైనా రైతులు కూడా అంటే రైతుకి ఏం తెలుసు అని అంటారు.
అవును,
కాదు, రైతుకి ఉన్నదల్లా ఏంటంటే అనుభవం, ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు ఇది చేస్తే ఎలాగుంటుంది అని చెప్పి
అనుభవం. అవును, నేను అందుకోసం ట్రై చేస్తున్నాను.
ఆ దీంట్లో ఇప్పుడు మీరు రింగు మీరు ఓన్ డిజైన్ చేశారు.
అవును,
ఇది నేను కర్ణాటకలో ఒక రైతు దగ్గర చూశాను, దానిమ్మ రైతు శ్రీనివాస్ అని.
ఇప్పుడు నాది ఇది చూసి ఈ పక్కన వాళ్ళు కూడా అట్లే చేసుకుంటారు ఆ రింగ్ వాళ్ళు.
ఉపయోగం కదా.
అట్లా
ఇప్పుడు
కిందికి చేసిండ్రు, మళ్ళీ మీది తెస్తాను,
మీరు
ఇట్లా పెడతంతో నాలుగు వైపులా వేరు తడుస్తుంది.
ఇది కూడా తెస్తాను.
అవును, నాలుగు వైపులా వేరు తడుస్తుంది.
చాలా చక్కగా చేశారు. అదే ఇప్పుడు మనం దీని మీద ఆలోచిస్తూ ఉంటే మనకే కొత్త థాట్లు వస్తాయి, ఆ ఆలోచన ఆచరణలోకి వెళ్తుంది.
అవును,
ఇది మిగతా వాళ్ళు చూసి అట్లా కూడా మార్చుకోవటానికి వీలుంటుంది.
అందుకోసం ఈ ప్లాన్ చేసింది.
చాలా చక్కగా చేసావు. ఇప్పుడు మిగతా తోటలకి ఎక్కడికైనా వెళ్ళారా మీరు డ్రాగన్ ఫ్రూట్ తోటలకి?
తక్కువ వెళ్ళినాను సార్, ఎక్కువ వెళ్ళలే.
తక్కువే.
అంటే నేను పెద్ద పట్టించుకో, మనది మనం మంచిగా చేసుకున్న తర్వాత అది వాళ్ళ ఇష్టం అన్నట్టు.
అదే అంటే నేను ఎందుకు అడిగానంటే కంపారిటివ్గా మీకేమన్నా బాగుందా ఎలాగుంది అని ఏమన్నా?
కంపారిటివ్ అయితే ఇప్పుడు నా పక్కనే ఉంది ఒక 2 కిలోమీటర్స్. వాళ్ళకి నేను మళ్ళీ సజెషన్ ఇచ్చిన, ఇది వాడురి ఇది మంచిగా ఉంది అని సజెషన్ ఇచ్చిన. అట్లా
ఫస్ట్ వాళ్ళే పెట్టిండ్రు, వాళ్ళని చూసి మేము పెట్టినాం, వాళ్ళు వచ్చి మళ్ళీ
మేము పెట్టి వాళ్ళని తర్వాత వాళ్ళకి నేను సజెషన్ ఇస్తున్నా, ఇట్లా నింజా వాడురి, గ్రోత్ ఫిట్ వాడురి అని నేనే సజెషన్ ఇస్తున్నా.
ఇప్పుడు మీకు కాయ బరువు ఏమన్నా వేయి చేసి చూసారా?
400 grams, 300 grams, ఒక్కొక్కటి హాఫ్ కేజీ కూడా వచ్చింది size.
Without chemical, without chemical, zero chemical.
Without chemical, no chemical, zero chemical.
And దాంతో మీకు నిలవ ఎక్కువ రోజులు ఉండిందా?
నిల్వ ఎక్కువ రోజులు ఉంది, 15 డేస్ ఉంది సార్. మామూలుగా కెమికల్ అయితేనేమో 1 వీక్ అది మొత్తం పాడైపోతుంది. నాకు 15 డేస్ వచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టలే, ఏసీలో పెట్టలే, ఏం పెట్టలే, జస్ట్ అట్లా పెట్టేసిన.
అంటే చూడటానికి టెస్ట్ చేద్దామని పెట్టారా?
చూద్దామని టెస్ట్ చేద్దామని పెడితే అట్లే ఉండిపోయింది, మంచిగా ఉంది.
అంటే మన వాడిన రైతులు ఇంకోటి ఏం చెప్పారంటే మీది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, కత్తి ఇలా పెడితే కట్ అయిపోతుందని అన్న.
నేను హ్యాండ్స్ తోటి కూడా తీసిన దానిపైన తొక్కలు అట్లా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది.
అది Very good. ఒకసారి తోటంతా చూద్దాం.
చూద్దాం.
మొదట నెమటోడ్స్ ఎక్కడా వచ్చింది?
మొదట
మొట్టమొదట మీరు ఎక్కడ చూసింది?
మేము అటు అమెరికన్ బ్యూటీలో చూసినాం సార్, అమెరికన్ బ్యూటీలో వచ్చింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సేమ్ రెడ్కి వచ్చింది. సేమ్ రెడ్ నుంచి తైవాన్ పింక్
మళ్ళీ రికవర్ అయిపోయింది.
రికవర్ అయిపోయింది సార్. అది రికవర్ అయిపోయింది.
ఇది రికవర్ అయిపోయింది.
ఇగో ఈ చెట్టు కూడా పంగస్ వచ్చి పోయింది. దీని లోపల పంగస్ వచ్చి చెట్టు మొత్తం అల్లిపోకడ పెట్టింది. ఆ మందు పోసిన వాళ్ళే కవర్ అయ్యి మళ్ళీ పిలకలు వచ్చింది.
ఆ మందు కలిపినప్పుడు పైన అంతా వస్తుంది బురుగు,
నురుగు నురుగు వస్తుంది మొత్తం.
నురుగు
నురుగంతా, అది మందే.
దాన్ని వేస్ట్ చేయం సార్ మేము, తెచ్చి దాన్ని అట్లే
లేదు,
అంతే
చేతులు తెచ్చి
దాంతోనే అడిగిన పోసుడిగా పురుగు కూడా.
అంతే. కింద ఆకులతో చేసింది కదా, ఆకులు అది మందే, అందులో వేస్ట్ పోయేది ఏమి లేదు.
ఇప్పుడు ఈ వరుసకి ఎన్ని చెట్లు?
వరుసకు
ఏలయా 1 2 17?
17, 27,
ఆహా,
17 పోల్స్, ఒక్కొక్క పోల్కు 27 పోల్స్,
27.
27 పోల్స్.
ఒక్కొక్క పోల్కు 4 చెట్లు.
అదే అదే అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం 27 కదా, రెండో దగ్గర నాలుగో దగ్గర చూసాం, అంటే 23 తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చింది.
మళ్ళీ ఇక్కడికి వచ్చింది,
ఆ పక్క నుంచే ఏం రాలా.
ఏడ రాలే.
తర్వాత జనరల్గా ఈ నెమటోడ్స్ కొట్టేసినప్పుడు వేరుని పైకి రాదు కదా, వేరు పైకి రాదు.
రాదు పైకి.
అక్కడ వీక్ అయిపోయినప్పుడు ఫంగస్ అటాక్ అయిపోతుంది.
దానికి ఇదే ప్రాబ్లం ఏంది సార్, ఇక్కడ లోపల వేరు పోయింది, ఇది ఫంగస్ అటాక్ అయింది.
అదే అవును,
ఫంగస్ అటాక్ అయ్యే వరకు నేను నీమ్ జాపు పోసే వరకు మంచిగా అయింది. మళ్ళీ
అదే ఏ తోటల రైతులకైనా తెలిసింది ఏంటంటే, ఇప్పుడు మీకు ఎక్కడొచ్చింది, అక్కడ ఒకటి వచ్చింది, అక్కడ ఒకటి వచ్చింది, ఏది పక్క పక్కన రాలేదు, దూరం దూరం వచ్చింది.
రాదు, దూరం దూరం వచ్చింది.
అందుకని అది ప్రయాణించే విధానం తెలియదు.
తెలుగు
అదే వేరుశనగ, మిర్చి, టమాటో వీటన్నిటికీ పక్కనే ఉంటాయి కదా, వెంటనే వస్తాయి. దానికైతే మీరు ఒక్క చోట వచ్చిందని అంటారు, మొత్తం ఎకరం అంతా కొట్టేయాలంటాం.
GramaBazaar గురించి నేను యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసి కొంచెం ఆలోచించి తర్వాత నీమ్ జాబ్ తెప్పించుకున్నాను. నిమ్మకోట్స్ వస్తే నీమ్ జాబ్ తెప్పించుకున్నాను. నీమ్ జాబ్ పోసిన 2 మంత్స్కి మళ్ళీ గ్రోత్ కోసం గ్రోత్ ఫిట్ వాడాను. నాకు మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వాడాలని అనుకుంటున్నాను.
ఏ వ్యాపారం చేసినా ఏం చదువుకున్నా కూడా మన రక్తంలో వ్యవసాయం అనేది ఒకటి ఉంటుంది.
అవును అవును
అందులోకి వచ్చావు, ఒక వినూత్నమైన ఆలోచన, నీ దీనికి నువ్వే చేద్దాం, ట్రయల్ అండ్ ఎర్రర్ అనుకున్నావు, సక్సీడ్ అయ్యావు, మిగతా వాళ్ళకి ఇక్కడ ఒక మార్గదర్శిగా ఉండబోతున్నావు.
అవును
ఇప్పుడు ఇలాంటి వీటిల్లో పిల్లల్ని కూడా తీసుకొచ్చి
సార్,
అంటే పొలం అంటే ఇది, ఇట్లా ఉండొచ్చు, రకరకాల అన్నీ వేసావు కాబట్టి ఇంకో 2 ఏళ్లలో ఇప్పుడు ఈ తోటంతా రూపురేఖలు మారిపోతాయి.
అవును.
విశ్వేశ్వరరెడ్డి, నీకు ఏది కావాలని అంటే ఎప్పుడు కావాలన్నా GramaBazaar బృందాన్ని అడుగుతూ ఉండు.
ఓకే
నీకు కావాల్సింది ఏదైనా మా దగ్గర లేకపోయినా మేము ఇంకొకళ్ళని కూడా అడిగి చెప్తాం.
ఓకే.
చాలా సంతోషం, మళ్ళీ ఇంకొకరి చోట కలుద్దాం. సెలవు.